క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనం అందరం కూడా కలిసి ధ్యానించుకుందాం. 89వ కీర్తనలో 21వ వాక్యాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే ఇక్కడ ఆత్మదేవుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు: నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలము అతని బలపరచును అనే మాటను మనం ఇక్కడ ధ్యానిస్తూ ఉన్నామండి. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడుగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వ్యక్తి చెయ్యి మనకు ఎప్పుడు తోడుగా ఉంటుందంటే కొన్ని విషయాలు నేను ముందు ఉంచుతానండి. పుట్టిన బిడ్డకు ఎల్లప్పుడూ తల్లి కౌగిల్లోనే ఉంచుకుంటుంది. అతను నడవసాగిన తర్వాత మరి మామూళ్ళు, తల్లి, తండ్రి వీళ్ళందరూ కూడా చేతులు పట్టుకొని నడిపిస్తూ ఉంటారండి. అతని చెయ్యిని ఎప్పుడు కూడా విడిచిపెట్టకుండా తండ్రి నడిపిస్తూ ఉంటాడు ఎక్కువ సందర్భాల్లో, తల్లి ఎక్కువ సందర్భాల్లో నడిపిస్తూ ఉంటుంది. అంటే అక్కడ తండ్రి ఉన్నంత వరకు బిడ్డకు బలమైన నమ్మకం ఏంటంటే నా తండ్రి నన్ను విడిచిపెట్టడు అనేటటువంటి నమ్మకం ఉంటుంది. అలాగే 20 సంవత్సరాలు లేకపోతే 25 సంవత్సరాల దాకా పెరిగిన మనము ఇంకొకరి చేయి పట్టుకుంటాం. ఎప్పుడంటే మన తల్లిదండ్రులు మన చేయి పట్టుకొని ఇంకొకరిని చేయిలోనికి లేకపోతే అబ్బాయి చేతిలోనికి పెడతారు. ఎప్పుడంటే వివాహ సందర్భాల్లో ఒక అమ్మాయిని అబ్బాయికి ఇచ్చేటప్పుడు చేతులు అప్పగిస్తూ ఉంటారు. అంటే ఎందుకు అప్పగిస్తున్నారంటే ఇప్పుడు దాకా మేము నడిపించాము, ఇక మీదట బాధ్యత నీది అని అప్పగిస్తూ ఉంటారు. There is a responsibility. చెయ్యి పట్టుకోవడం, చెయ్యి విడిచిపెట్టకుండా ఉండడం అనేది ఒక బాధ్యతతో కూడినటువంటిదండి. ఇక్కడ దేవుడు కూడా మనకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉంటుంది. ఆయన చెయ్యి ఎల్లప్పుడూ కూడా మనలను పట్టుకొని మనల్ని నడిపిస్తూ ఉంటుందండి. ప్రతి సమయంలో దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటాడు. మనమైతే ఈ లోకంలో మనకు వచ్చేటటువంటి సమస్యలను చూసి మరి సమస్య మీద సమస్య పెరుగుతున్నప్పుడు మనం కృంగిపోతూ ఉంటాం. అనేక సార్లు ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని ఆశపడిన సందర్భాలు ఎన్నో ఉంటాయండి కొంతమందికి. అయితే ఇక్కడ దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి, యెహోవా యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడు తెలియజేస్తున్నాడు. ఏ విధంగా తెలియజేస్తున్నాడంటే, నా చెయ్యి ఎడతెగక నీకు తోడుగా ఉంటుందండి. వీక్షిస్తున్న మీ అందరితో కూడా దేవుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడండి. దేవుని యొక్క చెయ్యి, నా చెయ్యి నీకు నిరంతరము తోడుగా ఉంటుంది. కాబట్టి నువ్వు భయపడొద్దు. ప్రతికూల పరిస్థితులు నీ ముందుంటాయి. అనేకమైన సమస్యల మీద సమస్యలు, సమస్యల మీద సమస్యలు మనుషులు నీకు తెచ్చిపెట్టవచ్చు. అయితే నువ్వు భయపడకుండా దేవుని యందు నమ్మకంగా ఉండు. ఎందుకంటే నువ్వు గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఏంటంటే నా దేవుడు చెప్పాడు, నన్ను ఎన్నడు విడువను ఎడబాయనని వాగ్దానం చేశాడు. ఆయన చెయ్యి ఎడతెగక నాకు తోడుగా ఉంటుందని ఆయన నాతో ప్రమాణం చేశాడు. కాబట్టి ఈ మనుషులు చేసేటటువంటి ఇబ్బందుల వలన నేను బాధపడను. ఒకవేళ అపవాదే వారిలోకి వచ్చి నన్ను ఎంతగా శోధించినా కూడా నేను శోధింపబడను. ఎందుకంటే నా దేవుని చెయ్యి నాకు తోడుగా ఉంది. ఆయన నన్ను నడిపిస్తున్నాడు, ఆయన నా చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నాడు, నాకు కావలసినటువంటి ఆలోచన ఇస్తున్నాడు. నేను విశ్వాసంలో ఎలా ఎదగాలో, అభివృద్ధి చెందాలో, అనేక మందికి ఎలా మాదిరికరంగా ఉండాలో దేవుడు నాకు తెలియజేస్తున్నాడు. మరి ఆయన అడుగుల్లో నేను నడుస్తున్నాను, ఆయన నా చేయి పట్టుకుని నన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి ఆయన నన్ను ఉన్నత శిఖరానికి నడిపిస్తాడు. ఉన్నతమైన శిఖరానికి ఆయన మనల్ని నడిపిస్తాడండి. అవునండి, విశ్వాసం ఉంచండి. ఎందుకంటే ఈ లోకంలో కొద్దికాలం మనకు శ్రమలున్న దేవుడు మనలను ఎలా నడిపిస్తాడంటే ఉన్నతమైనటువంటి స్థాయికి దేవుడు మనల్ని నడిపిస్తాడండి. కాబట్టి దేవుని బిడ్డ, ఈ లోకంలో నీకు కలిగే ఏ సమస్యలకు నువ్వు భయపడొద్దు, ఏ ప్రతికూల పరిస్థితులకు నువ్వు భయపడొద్దు, కృంగిపోవద్దు, సొమ్మసిల్లిపోవద్దు. అయితే నువ్వు దేవుని యందు నమ్మకం ఉంచు. దేవా, నీ చెయ్యి నాకుంది, నీ చేయి నాయనా నాకు తోడుగా ఉంది నాయనా, కాబట్టి నేను విజయాన్ని పొందుకుంటా. నీ బాహుబలము అతన్ని బలపరుస్తుందని చెప్పావు కదా ప్రభా, నీ బాహుబలము చేత నన్ను బలపరచు తండ్రి. నువ్వు నన్ను బలపరుస్తున్నావు, నీ చేయి పట్టుకుని నన్ను నడిపిస్తున్నావు తండ్రి. నీ చేతితో నన్ను నడిపిస్తున్నందుకు మీకే స్తోత్రాలు చెప్పి నువ్వు దేవుని కొరకు ఈ లోకంలో జీవించడం సాగించు. ఈ లోకంలో జీవిస్తూ దేవుని కొరకు నువ్వు ఉన్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీ చేయి పట్టుకుంటాడు. నువ్వు ఎక్కడికి నడిస్తే నువ్వు ఆశీర్వదించబడతావో తెలియజేస్తూనే ఉంటాడండి దేవుడు. అవునండి, ఆయన చెయ్యిని ఎప్పుడు విడిచిపెట్టొద్దు. సంసోను మరి చాలా బలమైనటువంటి వ్యక్తి. దేవుని చెయ్యి ఆయనకు తోడుగా ఉన్నంత వరకు, దేవుని కర్రము అతనికి తోడుగా ఉన్నంత వరకు అతడు గొప్ప బలాఢ్యుడు. అయితే అతడు ఒకానొక సందర్భంలో దేవుని చెయ్యిని వదిలిపెట్టుకున్నాడు. ఒకానొక సందర్భంలో దేవుని చెయ్యిని విడిచిపెట్టి ఏం చేశాడంటే ఈ లోకానుసారంగా జీవించడం ప్రారంభించారు. దెలీలా చేయి పట్టుకున్నాడు. దేవుని చెయ్యిని విడిచిపెట్టి, అయ్యా నీ కర్ర నాకు వద్దని చెప్పేసి, నీ చెయ్యి నాకు వద్దని చెప్పేసి దెలీలా చేయి పట్టుకున్నప్పుడు ఆయన శక్తి అంతా కూడా కోల్పోయాడండి. ఆయనకున్నటువంటి బలమంతా పోయేసింది. కారణం ఏంటంటే దేవుని చెయ్యిని విడిచిపెట్టి మనుషుల చేయి పట్టుకున్నాడు. ఒక వ్యభిచారం చేసేటటువంటి స్త్రీ చేయి పట్టుకున్నాడు. అతని జీవితం పాడైపోయింది. అతని జీవితం పాడైపోయింది. అన్యులు ఫిలిష్తీయులు, మరి ఫిలిప్పీలు అక్కడ వాళ్ళు చూస్తే వాళ్ళు గారెలు చేసుకోవడానికి, పిండి రుబ్బడానికి పనికి వస్తా ఉన్నాడు అతను. అతని బలమంతా అతనితోనే ఉంటుందని ఆయన అనుకున్నాడు. కానీ దేవుని చెయ్యి అతనికి తోడుగా ఉంటేనే అతను బలవంతుడు, లేదంటే ఆయన బలహీనుడు. దేవుని చెయ్యి నీకు తోడుగా ఉంటే నువ్వు కూడా బలవంతుడు అవుతావు. దేవుని చెయ్యి నువ్వు నిరంతరం పట్టుకొని నడవాలండి. అవునండి, నువ్వు దేవుని చెయ్యిని విడిచిపెట్టొద్దు.
నువ్వు దేవుణ్ణి పట్టుకో. అయ్యా, నీ చేతితో నన్ను నిరంతరం నడిపించమని నువ్వు ప్రార్థన చేయి. అలాగ జీవించు. దేవుని హస్తము నీకు తోడుగా ఉంటుంది, నిన్ను బలపరుస్తుంది, నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుడు. ఈ లోకంలో ఎవరు నీకు విరోధంగా వచ్చినా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడు. నిన్ను గొప్ప చేసి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన మా తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. యేసయ్యా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు మాట్లాడినటువంటి అద్భుతమైనటువంటి వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు. అవునైనా, నీ చెయ్యి నిరంతరము నాకు తోడుగా ఉంది, నీ బాహుబలము నాకు నైనా బలాన్ని ఇస్తుంది ప్రభా. మీ బలాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చినటువంటి బలమును మీ కొరకు నాయన మేము తండ్రి ఉపయోగించే శక్తిని, కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. అవును ప్రభా, మీరు మమ్మల్ని దీవించండి. వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి, దీవించండి. వారికి కావాల్సినటువంటి నైనా ప్రతి మేలును మీరు దయచేయండి దేవా. వారి సమస్యలు పోకుండా, బలహీనపడకుండా తండ్రి, నిరంతరం మీ చేతితో వారిని నడిపించండి. మీ ఆలోచనను మీరు దయచేసి ఈ లోకంలో నాయన వారిని గొప్పగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఉన్నతమైన స్థాయికి వారు ఎదగడానికి కృప చూపించండి. వారికి ఉన్నటువంటి సమస్యలన్నిటిని మీరు కొట్టివేయమని, నెమ్మదిని, శాంతి, సమాధానంతో నిండిన జీవితాన్ని వారికి ప్రసాదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.